అరే ఆన్కి రంగానికి ఆన్కి రంగానికి ఆన్కి రంగానికి పోతాను, ఆన్కి రంగానికి పోగులేదా, ఆన్కి రంగానికి కుటుంబాలు ఆన్కి రంగానికి ఆన్కి రంగానికి ఆపైన. అరే హాయ్, అరే బేటా జరా, అరే ఎడుగున కోమారుడు కొడుకు జాడ తెలియకనే తిరగి తిరగి వడి, కొడుకు జాడ తెలియకనే తిరగి తిరగి వడి కడి కర్నూలు జిల్లా, కడప కర్నూలు జిల్లా, కాజీపేట ఖమ్మం, కడప కర్నూలు జిల్లా, కాజీపేట ఖమ్మం జిల్లా. బల్ల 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 పిల్లవాడు కానరడే తల్లి ఐపు లేకపోయి, పిల్లవాడు కానరడే తల్లి ఐపు లేకపోయి, బాగుగా బనుగాను పని పాపిరెడ్డి అదే, బాగుగా బనగాను పల్లె పాపిరెడ్డి పొలుసుగా గుంటూరు పోయి కొంజి గొంజి వెతకితిని.
ఓయ్, నేను నిద్రపోతావా ఏంది? ఓయ్ ఓయ్ సాయిబా,
నాది పట్టుకో.
నీది పట్టుకునేది ఏంది?
అరే మహారాజ్ చేయి పట్టుకో.
చెయ్యి పట్టుకోమంటా?
అరే నాది పట్టుకో మహారాజ్.
ఏ ఊరు, ఏ ఊరు బండి?
అరే మహారాజ్
ఏ ఊరు?
కొండ మహారాజ్, తిరిగి తిరిగి అలసిపోయి కాళ్ళు అరిగిపోయి మహారాజ్.
ఏమైతే 70 సంవత్సరాలు అంటే ఈ వ్యవహారం చేయాలంటే ఎట్ట కుదిరిద్ది?
నువ్వే చెబితే మహారాజ్ అయ్యి అయ్యి అని.
గతి లేకపోతే ఏం చేస్తాం మరి? సరే కానీ ఏ ఊరు, ఏ ఊరు?
నాది కడప, కర్నూలు జిల్లా, అర్జీపేట, గిద్దిపేట, నీ అమ్మపేట.
ఏంది?
కర్నూలు, కాజీపేట, అర్జీపేట, గిద్దిపేట, ఆసానపేట, నిమ్మపేట.
మమ్మ.
నిమ్మ.
ఓహో, నిమ్మ నిమ్మ ఇది ఏదో కొత్తది ఇది. సరే కానీ ఏ ఎక్కడ పోతున్నా?
అరే మహారాజ్, నాది, నా బీబీది, నా కొడుకుది చూసావు మహారాజ్.
చూడు, నీ బీబీది, నీ కొడుకుది, నీ చూడటానికి నేను వచ్చిందే.
అరే దూడ చికెన్ మాకు కాదు మహారాజ్, నా కొడుకు అయిపోలేకపోయా, నా బీబీ పోయా.
వరే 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 సాయిబా, చెప్పన్న ఏడు లేక ఏడు సన్న చెప్పు.
ఏం చేయాలి దుఃఖం.
ఒరే వరే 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 అంటే నీ కొడుకు పోయాడు అన్నమాట.
ఆ కొడుకు పోయాడు, బీబీ పోయింది,
బీబీ పడిపోయింది.
అది పోయింది, నేను
బీబన్ అంటే ఒక కంటాలు పడేవాడు బీబీ కొడుకు.
తంటానికి అది లేదు.
సరే కానీ కొడుకు ఎప్పుడు పోయాడు?
వాడు పోయి 6 మాసాలకి, నేను ఎదగసాగి 7 మాసాలు.
6 నెలలు. వీడు పై మోగ ఏం అనగలేదే. కొడుకు పాటు 6.
ఏది మహారాజ్ తత్వం తిరిగింది మహారాజ్.
ఎవరికి?
వాడు పోయి 7 మాసాలు మహారాజ్, నేను తిరిగేదాయి 6 ఏళ్ళు మహారాజ్.
7 నెలలు. ఓహో, అంటే ఒక నెలకి వస్తాడు లేని.
అవును మరి.
ఎక్కడెక్కడెక్కడ తిరిగా?
వారి కోసం కడప, కర్నూలు జిల్లా, కాజీపేట, అజ్జంపేట, గిచ్చిపేట, అసాన్పేట.
ఒకటి అర్థం కాదు నాకు.
కడప, కర్నూలు జిల్లా, అసాన్పేట, గిసాన్పేట తిరిగి 1 గంటకి ఒంగోలుకి వచ్చాం మహారాజ్.
కడప, కర్నూలు జిల్లా, ఒంగోని ఊరిగా ఒంగోలు పోయేది నిలబడిపోకూడదా?
అరే ఒంగోలు మహారాజ్
ఒంగోలు వచ్చా 1 గంటకల్లా ఒంగోలు పోయావు.
1 గంటకి, 2 గంటలకి రెడ్డిపాలెం.
చిన్న ఎందుకు ఊరుకు కదిలిస్తావు నువ్వు? కరెక్ట్గా వస్తుంది కదా.
అరే మహారాజ్ గదిగా 2 గంటలకి రెడ్డిపాలెం, 3 గంటలకి ముప్పారం.
2 గంటలకి రెడ్డిపాలెం. ఏది అటుగా సాబు, నేను టంగుటూరు నుంచి ఇక్కడికి రావాలంటే 3 గంటల టైం పట్టింది.
అరే జట్కా బండి నాది, జట్కా.
ఏం బండి? ఓహో, అంటే గుర్రం బండి. తర్వాత వెళ్ళిపోయా
4 గంటలకి నందిగ్రామం, నందిగ్రామం.
ఏది ముప్పాల నుంచి నందిగా.
5 గంటలకి ఆలగడ్డ.
ఎందుకన్నా ఇది చిన్నగా నడిచేది గట్టి గుర్రం.
అరే 7 గంటలకి ఎంకరపాలెం,
ఏది నందిగా నుంచి మళ్ళీ ఎంకన్నపాలెం.
7 గంటలకి, 8 గంటలకి యామలపాడు,
ఏమనిపాడు? ఇది చూసావా? ఎవరైనా చదువుతాను తిన్నావా?
9 గంటలకు తొరగుడిపాడు, తొర్రగుడిపాడు 9 గంటలకి,
ఏం గుడిపాడు? తొర్రగుడిపాడు ఇటుంటే అటెందుకు చూపిస్తా చెయ్య.
10 గంటలకు పందలపాడు,
తొర్రగుడిపాడు నుంచి పందలపాడు. ఆ తర్వాత ఎడిపోయా?
12 గంటలకు Narisingolu, 11 గంటలకు Narisingolu.
ఎన్ని గంటలకే? అంటే మా ఊరు వచ్చావు. ఇది అన్నమాట నీ చరిత్ర.
మహారాజ్ ఏడికి వచ్చి మా గురువు గారు ఉన్నారు శివరాజ్ స్వామి గారు,
ఏ సాంబయ్య?
శివరాజ్ స్వామయ్య మా గురువు.
శివరాజ్ సాంబయ్య మీ గురువు. అయితే
నాదే నా బురద చూసావన్న.
మీ గురువు కూడా చూస్తాడు నీదే.
కాదు మహారాజ్, నా కొడుకు అయిపోలేదు
ఓహో, అంటే గురువు గారి దగ్గర పోయి అడిగావు.
అడిగావు.
మరి మీ గురువు గారు ఏమన్నాడు?
సాయిబో, ఈరోజు Narisingolu బ్రహ్మగారి నాటకం, ఇక్కడ అన్నదానం అని బాగా పెడుతున్నారు, ఇవాళ అంటున్నారు, అక్కడికి ఏమైనా వస్తాడేమో పొమ్మన్నాడు మరో. సూర్యుడు నాది నాది కొడుకు
మీ గురువునే పిసకమనకూడదు,
అని చెప్పాను మహారాజు.
చెప్తే నేను పిసికేదా?
నువ్వేడున్నావు కదా, సూర్యుంటే నా బీబీది నాకు.
ఓహో, సూచింటే చెప్పమంటావు.
అవును మహారాజ్.
సరే కానీ సాయిబు, ఇప్పుడు అసలు ఏమేం పనులు చేస్తాను? ఏందో ఏందో వేషభూషణాలు బాగుంది ఎవరు.
అబ్బా, నాది పెద్ద వ్యాపారం మహారాజ్.
అదే ఏ వ్యాపారం?
నడి సముద్రానికి ఎత్తా, నది సముద్రానికి ఎత్తా, లాంచానికి ఎత్తా నడి సముద్రానికి.
ఏంది? నడి సముద్రం. ఓ అంటే సముద్రాల వ్యాపారం.
నడు సముద్రంలో పోయాక తుస్సును పోయింది సుడిగాలి వచ్చి.
ఏంది అది?
అరే అరే ఉల్లిపట్టు ఉల్లిపట్టు ఉల్లిపట్టు
అంటే గడ్డలో వదిలేసి పొట్టు వరకు ఉల్లి పొట్టు వ్యాపారం.
పొట్టు వ్యాపారం ఉల్లిపట్టు గగనానికి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత ఏం చేశా?
ఇక తర్వాత ఇంటికి వచ్చి ఏడుస్తుంటాను, మా భార్య బీబీ రైకలు పెట్టమంది.
రైతులే పెట్టమంది.
అరే ఇది ఏదో దొరచీకటి మరి రైకా గుడ్డలు వ్యాపారం పెట్టమంది మహారాజ్.
ఓహో, అంటే రైతు గుడ్లు రైతు వ్యాపారం పెట్టమంది.
రైకా గుడ్డలు వ్యాపారం పెట్టమంది మహారాజ్. మహారాజ్
అట్టగదిలే నువ్వు రైతులే పెట్టమన్నాడు.
రైక గుడ్డల వ్యాపారం
ఓహో, జాకెట్ గుడ్ల వ్యాపారం. అది తర్వాత ఎట్టయితుంది?
మహారాజ్ కొంచెం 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 లేచింది మహారాజ్.
రైతులోనా?
వర స్వామి వ్యాపారము
ఓహో, రైతు గుడ్ల వ్యాపారం కొంచెం వ్యాపారం గిట్టుబడింది.
కొంచెం కొంచెం
ఆ తర్వాత
తర్వాత కోకలో పెట్టమంది తూసులు పోయి ఏదో దూరచీకటి మాకు
బంగారమా కోకలో పెడితే పోయేది ఏంది?
చీరల వ్యాపారం పెద్ద పెంచా
ఓహో, అంటే జాకెట్ గుడ్ల వ్యాపారం లాభం వచ్చా, చీరల వ్యాపారం పెట్టావు.
పెంచా పెరిగి పెరిగి తుసులు పోయి.
దాంట్లో పెట్టం చేత కాబట్టి అట్నే ఉంటుంది ఎవరికి.
అదే మరా నా వ్యాపారం అయిపోయింది మహారాజ్.
ఆ తర్వాత ఆపేసావా, ఏమన్నా చేసావా?
ఏం చేయలేదు మహారాజ్.
సరే అయితే ఇప్పుడు మరి ఇంక నీ కొడుకును చూపిమంటావు. వీళ్ళు ఎత్తు పోయారా? అసలు నీ కొడుకు ఎట్టుంటాడు?
అరే దూడ చీకటి మాకు కొడుకు ఎట్టుండేది? నాన్నగానే ఉంటాడు, నాన్న నేనెట్టున్నా అట్టు ఉంటాడు.
నీలాగానే ఉన్నాడా? వాడికి కూడా గడ్డం ఉందా?
కట్టం లేదు మహారాజ్.
మరి వాడి ఉండు, వాడికి పులుపులు ఉందా?
చేతలకు మురుగులు లేదు మహారాజ్, నేను చెప్తా.
పట్టానంటే పళ్ళు రాలుతాయి. నాలాగనేంటివే?
చేతలకి మురుగు, చెవులకి రింగులు, కత్తెర దులప, ఎర్రగా సన్నగోలుకుంటాడు మహారాజ్,
చేతలకు మురుగులు, చెవులకి రింగులు, కత్తెర దొరపాలు. ఎత్తుకుంటాడా పట్టుకుంటాడా?
పొట్టిగా ఉంటాడు.
పొట్టిగానా? వీడి మైండ్ పోయినట్టుంది.
నాకు బాల మహారాజ్, నీకు పోయింది మహారాజ్.
నాకు ఎట్టపోయింది? వాడి అంత కాయకుండా పెరిగిన తాటి చెట్టు అంతుంటే
లేదు మహారాజ్, నువ్వు ఎంత చూసేవాడు.
ఇది నేను చూడటం తప్పంట.
వయసు కూడా తక్కువే మహారాజ్, వయసు కూడా తక్కువే.
అయిటా వయసు ఎంత ఉంటుంది?
వయసు 12 ఎక్కి 11 జలజాలు పోయింది.
12 ఎక్కేది.
అరే స్వామి, 11 జలజాల పోయి 12 రోజులు ఎక్కుతుంది మహారాజ్.
ఓహో, అంటే 11 సంవత్సరాలు వెళ్ళి 12వ సంవత్సరం
12 రోజులు జల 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 ఎక్కింది మహారాజ్.
ఎక్కుతుంది. అంటే సాయిబులు మాట్లాడుతుంటాయి, ఎక్కడం అంటే వస్తుందని.
మహారాజ్ 11 వెళ్ళిపోయి 12 జల జల ఎక్కింది.
అంటే జర వస్తుంది అన్నమాట. సరే, నీ కొడుకు నేను ఎక్కడో చూశానయా,
అయ్యా అయ్యా
తీసుకురా అయింది.
మహారాజ్, కొంత వచ్చింది, కొంత వచ్చింది.
అత్తగా సాయిబు నేను
ఆ మాట చెప్పాక అక్కడ కొంచెం వచ్చింది మా మహారాజ్, సంతోషం.
అత్తగా సాయిబు, ఇప్పుడు మేము ఒక ఊర్లో ఉండేవాళ్ళం కాకపోతే నీకంటే గాలి వాళ్ళు అయితే 10 ఊర్లు తిరుగుతుంటే ఏ ఊరు అదియా ఎవరు ఒకడు అంత ఎత్తున్నాడు నల్లంగా నల్లంగా ఉన్నాడు, బెమ్మం బెమ్మం అంటారు.
చెప్పు మహారాజ్. ఏంది మహారాజ్? మహారాజ్ నల్లంగా ఉన్నాడు మహారాజ్.
నువ్వు కాదు, నీ ఆడ ఉంటుంది ఎర్రంగా. ఎక్కడ చూసావంట? కంది మల్లయ్య పల్లె చూసాము.
ఏది మరా?
కంది మల్లయ్య పల్లె.
కందులు మెలలు
కందులు కాదు, మెల్లెలు కాదు సాహిబు, కంది మల్లయ్య.
కొద్ది కొద్దిగా చెప్పు.
కొద్ది కొద్దిగా చదువుతుంది. కంది మల్లయ్య పల్లె, కంది మల్లయ్య పల్లె.
కంది మల్లయ్య పల్లె. కంది మల్లయ్య పల్లె. బాగానే ఉంది.
అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఉన్నారు.
అక్కడ ఉన్నాడు.
ఆయన పాదాలకు సేవ చేస్తున్నారు సాహిబు.
ఆధార్ కానీ జబ్బా
తప్పు, ఆయన పెద్ద మహాత్ముడు.
మహాత్ముడా?
నువ్వు చాలా పుణ్యాత్ముడి కాబట్టి ఆ సిద్ధయ్య నీకు జన్మించాడు. మరి ఇంక పోతావా, ఏదైనా వ్యవహారం చేస్తావా?
సరే పోతా మహారాజ్.
సరేలే, నువ్వు వాడికి పోయి.
కూకో మహారాజ్. అరే బేటా, ఎంత పని చేసావు నాయన. ఎచ్చట వెతికిన కానకుట్టి ఎచ్చటేసినావా? ఎచ్చట వెతకిన కానకుట్టి ఇప్పుడు ఎచ్చటేసినావా? అచ్చా మాగతి ఏమి చేసి ఇటు పారిపోయినావా? అచ్చా మాగతి ఏమి చేసి ఇటు పారిపోయినావా? నిన్ను బాసి అర నిమిషమైనా నిలువలేము పుత్రా. నిన్ను చూడ అర నిమిషమైనా నిలువలేము పుత్రా. అచ్చా మాగతి ఏమి చేసి ఇటు పారిపోయినావా? నిన్ను బాసి అర నిమిషమైనా నిలువలేము పుత్రా. అరే అరే బేటా, ఎక్కడ ఉన్నావు నాయన? నీ కోసం తిరిగి తిరిగి పాదాలకు అరిగిపోయి నోరు తడబడిపోయిన మనదా. అరే కుమారా, ఎక్కడ ఉన్నావురా? నీ కోసం నీ తల్లి కూడా పోయినది, నేను ఒంటరైపోయిన ఆయన.
ఆగే బీబీ, ఆగే బీబీ, ఆగే బీబీ, ఆగే బీబీ, నన్ను వదలి వెళ్ళిపోయితివా. అబ్దుల్లా బీబీ, నన్ను వదలి వెళ్ళిపోయితివా. హైదరాబాదు అడవి దాటి, సికింద్రాబాదు సిటీ దాటి, గోలుకొండ గోలుకొండ చేరుకొన్నావా? గోలుకొండ చేరుకొన్నావా? కంది మల్లయ్య పురము కాడ సిద్ధుడంట ఉన్నాడంట, అక్కడికి పోయి వద్దాము. అగే బీబీ, మనకి సిద్ధుడు చాలా చేసినది, మనకి సిద్ధుడు చాలా చేసినది. ఎక్కడో కన్యమాయపడట, అక్కడ వీరబ్రహ్మ వద్ద పాదసేవ చేస్తున్నాడట. అక్కడికి పోయి మన కుమారుని చూస్తున్నాం.